నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను బిందు. ఎన్నో రకాల టెర్రస్ గార్డెన్స్ ని మీ ముందు తీసుకొస్తోంది ఈ నేలతల్లి కార్యక్రమం. అబ్దుల్లాపూర్ మెట్ మండల్లోని హయత్ నగర్ దగ్గరలో గల కుంట్లూరులోని షేక్ జానీ గారి ఇంట్లో నేనున్నాను. సో షేక్ జానీ గారు ఈ టెర్రస్ గార్డెన్ ని ఎప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నారు, ఆ మెయింటెనెన్స్ కి అసలు ఎంత అవుతోంది, ఎరువులు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎప్పటి నుంచి కూడా ఈ ఫార్మింగ్ ని ఆయన మొదలు పెట్టారు అనేది ఆయన మాటల్లోనే విందాం, పదండి. మన పంటలు మనం పండించుకొని మనం తినడంలో గల సంతోషాన్ని వేరనే చెప్తున్నాను. సో ప్రజెంట్ జానీ గారిని అడిగి ఆ అనుభూతి ఎలా ఆస్వాదిస్తున్నారు అనేది ఆయన మాటలోనే విందాం. నమస్తే అండి జానీ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, బాగున్నాను మేడం.
సో మీ ఫార్మింగ్ అంతా చాలా బాగుంది. first ఆఫ్ ఆల్ ఈ అందమైన ఫార్మింగ్ కి సంబంధించి ఇన్స్పిరేషన్ గా మీరు ఫస్ట్ ఎవరిని తీసుకున్నారు, ఎప్పటి నుంచి ఈ ఫార్మింగ్ మీరు మొదలు పెట్టారు?
Thank you అండి. ఓకే, సో నాకు ఇన్స్పిరేషన్ అంటే హ్యాపీ గార్డెన్స్ అప్పారావు గారండి. సో అదేవిధంగా సుజనా మేడం గారని ఉన్నారు. సో వాళ్ళిద్దరిని చూసి నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. వాళ్ళిద్దరు అంటే ప్రోత్సాహంతో, ఎంకరేజ్మెంట్తోని నేను గార్డెన్ స్టార్ట్ చేశాను. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను గార్డెన్ చేస్తున్నాను. ఇనిషియల్గా ఎక్కువగా నేను సో ఫ్లవర్స్ ఎక్కువగా ఉండేది. సో ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా లీఫ్ వెజిటేబుల్స్ కానీ, ఆల్రెడీ ఫ్రూట్స్ కానీ, పోతే ఫ్లవర్స్ అన్నీ కూడా ఇప్పుడు స్టార్ట్ చేశాను. మెయిన్గా వెజిటేబుల్స్ ఫోకస్ పెట్టాను ఇప్పుడు.
మీరు అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ని మా ప్రేక్షకుల కోసం పరిచయం చేయండి ప్లీజ్.
ఓకే, నా పేరు షేక్ జానీ అండి. నేను కుంట్లూరు విలేజ్లో ఉంటాను. సో ఒక ప్రైవేట్ బ్యాంక్లో సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను అండి. సో మా మిస్సెస్ హౌస్ వైఫ్, నాకు 2 కిడ్స్ ఉన్నారు. సో ఈ గార్డెన్ అనేది నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి సీరియస్గా చేస్తున్నాను నేను. సో మనం పండించిన ఫుడ్ తినాలన్న ఉద్దేశంతో, సో బయట రసాయనిక ఎరువులతో పండించిన పంటను కాకుండా మన సొంతగా మన చేతులతో మనం పండించిన పంటని తినాలన్న ఉద్దేశంతో చిన్నగా నెమ్మదిగా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంతగా అయిందండి ఇది.
బేసికలీ బ్యాంక్ ఎంప్లాయీస్ అంటే ఫుల్ టు బిజీ ఉంటారు.
అవును,
సో మీరు మీ టైంని ఎలా కేటాయిస్తున్నారు?
Correct madam. Actual ఏంటంటే సార్, మేము టార్గెట్ ఓరియంటెడ్ వర్క్లో వర్క్ చేస్తాము. లాట్ ఆఫ్ టెన్షన్స్ ఉంటాయి మాకు. సో దాని నుండి బయటపడాలని చెప్పేసి చాలా రకాలుగా ప్రయత్నాలు చేశాను. ఈ గార్డెనింగ్ అనేది నాకు చాలా మంచిగా వర్కౌట్ అయింది. అది యాక్చువల్గా అంటే మానసిక ఉల్లాసం వచ్చింది ఇది చేయడం వల్ల.
ఓకే,
సో మార్నింగ్ మార్నింగ్ రావడము, ఒక 1 అవర్ 1.5 అవర్ ఇక్కడ స్పెండ్ చేయడం వీటితోటి, సో ఆ టెన్షన్స్ అన్నీ పోయాయి. మంచి మంచి ఫుడ్ వస్తుంది, ఫ్యామిలీకి సరిపోయేంత మనకి ఫుడ్ వస్తుంది, మనకి ఆహ్లాదంగా ఉంది మనకి.
అవును.
సో అందు గురించి సో నేను గార్డెన్ని నాకు ప్యాషన్గా ఎంచుకున్నాను మేడం. సీడ్స్ మొత్తం కూడా మేము హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ నుంచి ఫ్రీగా తీసుకుంటాం మేడం.
ఓ,
ఓకే, సో మా దగ్గర ఉన్న సీడ్స్ మేము స్వాప్ ద్వారా వాళ్ళకి ఇస్తాము, ఫ్రీగా ఇచ్చేస్తాము, వాళ్ళ దగ్గర మేము తీసుకుంటాము. ఇంకా మట్టి కానీ వర్మీ కంపోస్ట్ కానీ కొన్ని ఎరువులు మాత్రం మేము ఇక్కడ పసుమాముల మనకి వర్మీ కంపోస్ట్కి సంబంధించిన ఉన్నవి. సో అక్కడి నుంచి వర్మీ కంపోస్ట్ చేసుకుంటాము. ఇంట్లోనే కిచెన్ కంపోస్ట్ తయారు చేస్తాము. అదేవిధంగా కొద్దిగా ఎర్రమట్టి అవసరం ఉన్నప్పుడు ఎర్రమట్టి తీసుకొస్తాము. ఇంకా మిగతా కొన్ని ఎరువులు తీసుకొస్తాము బయట నుంచి.
ఓకే, సో అప్పారావు గారిని చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి ఈ గార్డెన్ని స్టార్ట్ చేశామని చెప్తున్నారు కాబట్టి, అంటే వాళ్ళ ఇంట్లో కూడా ఇలానే సేమ్ టెర్రస్ గార్డెన్ అంటూ ఉందా?
Yes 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 ma'am. Sir అసలుకి గార్డెనింగ్ అంటే అప్పారావు గారే ఇంకా అసలుకి.
ఓకే,
సో సార్ పండించిన వివిధ అంటే టమాటాలు సార్ ఫేమస్, ఎన్నో రకాల టమాటాలు పండించారు, వంకాయలు పండించారు.
టెర్రస్ గార్డెన్లో అసలు ఏమేమి ఉన్నాయి ఒకసారి ప్లీజ్?
షూర్ షూర్ రండి మేడం. సో యాక్చువల్లీ ఈ టమాటాలు సార్, ఇవి టమాటాలు. ఇది స్టార్ బెండ అండి. ఇక్కడ మీకు స్టార్ బెండ కనిపిస్తుంది మీకు.
కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు కదా, ఒక చెట్టు పెరగాలి, ఒక కాయ రావాలి అంటే, అంటే డైలీ ప్రాసెసింగ్ ఏం చేస్తారు? వాటర్
డైలీ మార్నింగ్ డైలీ వస్తాను మేడం. డైలీ చెక్ చేస్తాను, ఏమైనా ఫెస్ట్ ఉందా, ఏమైనా మిల్లీ బగ్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏదైనా ఉందా అని చెక్ చేస్తాను. చూడండి ఎంత తాజాగా ఉంది మీకు, ఫ్రెష్గా ఉంది మీకు.
అవును.
సో ఎప్పటికప్పుడు ఏమైనా వచ్చిందనుకోండి, ఈ విధంగా బ్యాక్ సైడ్ వస్తుంది నార్మల్గా మీకు, దీని బ్యాక్ సైడ్ వస్తుంది మీకు.
ఓకే.
సో ఇది తీసేస్తాం, ఎప్పటికప్పటికి తీసేస్తాము. తీసేసి క్లీన్ చేసేసుకుంటాం. మార్నింగ్ మార్నింగ్ రావడమే మొత్తం క్లీన్ చేసేస్తాను, ఏదైతే ఉందో అంతా క్లీన్ చేసేసుకొని సో ఎరువులు ఇవ్వడము ఇట్లా.
ఎక్కువగా వంకాయ చెట్లే నాకు కనిపిస్తున్నాయి. ఇక్కడ రెండు రకాల వంకాయలు ఉన్నాయా లేకపోతే ఒకే?
మేము చాలా రకాల వంకాయలు ఉండేనండి. సో నా దగ్గర 8 రకాల వంకాయలు ఇచ్చారు. 8 రకాల వంకాయలు పండించాం యాక్చువల్గా మేము, 8 రకాల వంకాయలు.
ఓ
సో ఇప్పుడు అన్నీ అయిపోయాయి మేడం. సో ఇక్కడ కూడా ఉంటాయి మనకి వంకాయలు. ఇప్పుడు అది చూస్తే మీకు శంకు పూలు ఉన్నాయి చూడండి మీకు.
ఓకే.
సో దీంట్లో కొన్ని బీర చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూస్తే బీర చెట్లు, కంది చెట్లు, సో నార్మల్గా తులసి చెట్టు మీకు.
తులసి చెట్టు.
సో అన్ని చెట్లు దీంట్లో మిక్స్ అయి ఉన్నాయి.
సో నార్మల్గా ఒక చెట్టు పక్కన ఇంకొక చెట్టు ఉంటే ఏమన్నా అవుతుందా, లేకపోతే ఉన్నా ఏం ప్రాబ్లం లేదా?
సో
అలాంటి చెట్లు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు మేడం. నాకైతే ఇప్పుడు ఏం ప్రాబ్లం రాలేదు, నాకు.
వంకాయల గురించి చూసేసాము. నెక్స్ట్ స్టార్ బెండి అని కూడా ఒకటి ఇక్కడ ఉంది. సో ఈ స్టార్ బెండి అనేది నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను. I don't know ఈ క్రాప్ ఉంది అన్న సంగతి కూడా. సో దీని గురించి జానీ గారు ఏంటి ఈ స్టార్ బెండి అనేది?
ఇది గ్రూప్లో ఇచ్చారు మేడం మీకు, మాకు స్టార్ బెండా అని చెప్పేసి.
ఓకే.
సో అక్కడి నుంచి తీసుకున్నాము. ఇది నార్మల్గా ఒక మినిమం 45 డేస్ పడుతుంది మేడం రావడానికి. సో 45 డేస్ 50 డేస్లో మనకి వచ్చేస్తుంది, చేతికి వచ్చేస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మేము వండేసుకున్నాం.
సో ప్లాంట్ కూడా కొంచెం పొడుగానే ఇంకా పెరుగుతూ ఉంటుందా?
బాగా హెల్దీగా ఉంటుంది, బాగా హెల్దీగా ఉంటాయి, బాగా వస్తాయి కాయలు. చూడండి మీరు, ఒక చెట్టుకి దాదాపుగా మీకు 1 kg వరకు వస్తాయి మనకి.
సో ఎస్, స్టార్ బెండి గురించి నేనైతే తెలుసుకున్నాను. నెక్స్ట్ జానీ గారు, ఇదేంటండి ఈ క్రాప్?
ఇవన్నీ ఆర్నమెంట్స్,
ఇవన్నీ ఆర్నమెంట్స్.
ఇవన్నీ ఆర్నమెంట్స్ మనకి.
ఇక్కడ మనం చూస్తుంటే గనక ఆల్రెడీ మనం ప్రత్యేకంగా వీటికి ఒక బాస్కెట్స్ కొని పెట్టడం దానికన్నా కూడా ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న వస్తువులని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అని దీన్ని చూస్తే నాకు అర్థమవుతుంది. సో ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? మీరే ఇలా క్రియేటివిటీ చేశారా లేకపోతే?
ఎస్ మేడం, యాక్చువల్గా ఇవేంటంటే మనకి వేస్ట్ అమ్ముతారు కదా మనకి, సో అక్కడ తీసేసుకున్నాం అన్నట్టు. మనకి చాలా తక్కువలో దొరికాయి మనకి ఇవన్నీ బకెట్స్ కూడా.
ఓ ఓకే,
ఇవన్నీ చూడండి మీకు, ఈ బకెట్స్ అవన్నీ చాలా వరకు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనం వేస్ట్ వాళ్ళ దగ్గర తీసేసుకున్నాము.
అవును,
సో బేసికల్గా ఏంటంటే తక్కువ ఖర్చుతోటి మనం గార్డెన్ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో సో అవన్నీ తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఒక 90% వరకు మొత్తం ఫ్రీగానే వచ్చాయి సీడ్స్. సో అందు గురించి నేను ఏం చెప్తున్నా అంటే కొత్త వాళ్ళకి ఎవరైతే న్యూ గార్డెనర్స్ ఉన్నారో వాళ్ళు వరి కావాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక గ్రూప్లో జాయిన్ అయ్యి సో వాళ్ళు ఫ్రీ సీడ్స్ని తీసుకోవచ్చు. సో డిస్ట్రిబ్యూషన్ చేస్తాము మేము. సో అప్పుడప్పుడు వాళ్ళు తీసుకోవచ్చు వాళ్ళు. సో ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి వస్తుంది గ్రూప్స్ ద్వారా.
ఓకే.
సో అదేవిధంగా మన దగ్గర చాలా రకాలమైన ఫ్లవర్స్ ఉన్నాయి మేడం. కాస్మోలో ఒక 5 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర కాస్మోస్లో.
ఓ
సో ఇది ముద్ద చూడండి మీకు, ముద్ద కాస్మో మీకు, ముద్ద కలర్ కాస్మో ఇది మీకు, ఇవన్నీ కూడా మీకు. సో అదేవిధంగా వైట్ మీకు రేర్గా ఉంటుంది మీకు కాస్మోలో, మీకు ఎక్కడ కనిపించదు మీకు చూడండి ఇది చాలా వరకు మీకు.
yes yes yes.
అదేవిధంగా Yellow cosmos ఉన్నాయి మీరు అక్కడ చూసుకుంటే ఎల్లో కాస్మోస్.
Oh,
ఆ విధంగా మాకు నా దగ్గర 6-7 వెరైటీస్ ఉన్నాయి మనకి. సో ఇక్కడ ఎల్లో ఉంది, ఇది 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 మీకు పింక్ సార్ మనకి, ఇది పింక్ కలర్, ఇది వెరీ రేర్ కలర్ ఉంటుంది మనకి
pink colour, yeah. So వీటన్నిటికీ
కాస్మోస్లో. సో ఈ కాస్మో ఇవన్నీ పెట్టడానికి కారణం ఏంటంటే మేడం, మనకి పాలినేషన్ బాగా జరగాలనే ఉద్దేశంతో ఈ ఫ్లవర్స్ అన్ని పెట్టేశాను అన్నట్టు. సో హనీబీస్ వస్తూ ఉంటాయి, బటర్ఫ్లైస్ వస్తూ ఉంటాయి.
నైస్.
మార్నింగ్ చూస్తుంటే మనకి చాలా రకాలైన హనీబీస్ వస్తుంటాయి మనకి ఇక్కడికి.
Oh
మన గార్డెన్లో ఏదైనా పండించడానికి ఒక నిదర్శనము మీకు చూపిస్తాను. సో చూడండి, మన గార్డెన్లో స్ట్రాబెర్రీస్ పండించాం
oh wow.
చూడండి, వెరీ టేస్టీగా ఉన్నాయి మేడం.
So అందరి ఫేవరెట్ స్ట్రాబెర్రీ అనే చెప్పాలి కదా,
Yes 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 madam,
అందరి ఫేవరెట్ ఫ్రూట్ మోస్ట్లీ స్ట్రాబెర్రీ ఉంటూ ఉంటుంది. సో బాగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు స్ట్రాబెర్రీస్. నిజంగానే నాకు ఒకటి తినాలనిపిస్తుంది. ఏమంటారు జానీ గారు?
డెఫినెట్గా మేడం, మీరు టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉంది అనేది. సో
నేను స్ట్రాబెర్రీ తీసుకున్నాను అనమాట. This is organic strawberry. మనం బయట కొనుక్కునేవి సమ్ కలర్స్ పూసేసి కూడా అమ్ముతూ ఉంటారు.
ఎస్,
సో ఇది మాత్రం చాలా ఆరెంజిష్ కలర్, ఆరెంజ్ రెడ్డిష్ కలర్లో ఉంది. సో దీన్ని టేస్ట్ చేసి ఎట్లా ఉందో చెప్తాను నేను ఇప్పుడు.
ఇవి మేము హ్యాపీ గార్డెన్స్ ద్వారా తీసుకున్నామండి ఇవి సాప్లింగ్స్.
ఆర్గానిక్ అంటే ఆర్గానికే అండి. నేను బయట స్ట్రాబెర్రీస్ తినేదానికి దీనికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. బేసికలీ స్ట్రాబెర్రీస్ని ఈ గార్డెన్ మనం ఇంటి పైన టెర్రస్లో కూడా పండించవచ్చు అనేదానికి గ్రేట్ ఎగ్జాంపుల్ అనే చెప్పుకోవాలి. సో సీరియస్లీ చాలా టేస్ట్ కూడా చాలా బాగుందండి.
ఎస్ మేడం,
సో ఎన్ని డేస్ పడుతుంది ఒక స్ట్రాబెర్రీ రావడానికి?
45 డేస్ అండి. 45 డేస్ మేము ఆగస్ట్లో తీసుకున్నాము. ఆగస్ట్లో హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ ద్వారా తీసుకున్నాము. సో నేను కూడా దాంట్లో వన్ ఆఫ్ the వాలంటీర్ని. సో అవి అందరికీ ఒక 200 మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తాము.
ఓ స్ట్రాబెర్రీ.
అంటే ఈచ్ వన్ ఒక 14 రూపీస్ అలా పడ్డది మనకి. బట్ మనం పండించింది తింటే ఆ ఆనందమే వేరు.
అవును నిజంగానే.
సో అదేవిధంగా ఇది చూస్తే మ్యామ్, ఇది రాధా మనోహరాలు, ఇవి డబల్ పెటల్ అండి. సో ఒక మంచి స్మెల్ వస్తుంది మనకి, సూపర్ స్మెల్ వస్తుంది లోపల రాగానే.
ఓకే. ఓ
సో పైకి రాగానే సో బాగా అందంగా కూడా ఉంటుంది
ఫ్లవర్స్.
ఫ్లవర్స్.
ఇక్కడ బీరకాయని కూడా మనం చూడొచ్చు. బీరకాయ చెట్టు కూడా ఉందా?
ఎస్ మ్యామ్, చెట్టు ఉంది మేడం, అది అయిపోయింది. సో మనకి ఈ విధంగా మనం సీడ్స్ గురించి ఇది ఉంచాం మేడం.
ఓకే. సో దీన్ని ఏం చేస్తారు?
సీడ్స్ గురించి దీంట్లో ఉండే సీడ్స్ ఉంటాయి, దీన్ని మనం స్టోర్ చేస్తాం మనము.
దీని లోపల ఉన్న సీడ్స్ ని?
సో నార్మల్గా పిడికలు ఉంటాయి కదా, వాటిని కాల్చి దాంట్లో బూడిదలో మనము సో కొన్ని రోజులు పెడతాము, స్టోర్ చేస్తాము.
అవునవును.
సో కొంతకాలం ఉంటుంది, ఒక 1 year వరకు నిల్వ ఉంటుంది.
ఓకే.
సో మనము వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, లేదంటే మనమైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సీజన్కి ఇది యూజ్ అవుతుంది మనకి.
బీరకాయ ప్రొడ్యూస్ అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది మనకి?
పడుతుంది మేడం, 2 months అలా పడుతుంది మనకి.
జానీ గారు, ఒక టెర్రస్ గార్డెన్ని మెయింటైన్ చేయాలి అంటే టైంతో కాకుండా ఇంకా మీరు దీన్ని మెయింటైన్ చేయాలంటే సాయిల్, వాటర్ ఇవన్నీ కూడా కావాలి. సో దానికి సంబంధించి సాయిల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎన్ని రోజులకి సాయిల్ని మారుస్తూ ఉంటారు, వాటర్ అనేది డైలీ పెట్టాలి కాబట్టి దానికి సంబంధించి ప్లీజ్.
ఓకే, మనం యాక్చువల్గా ఇంత ముందుకు ఎర్రమట్టి బాగా వాడేవాళ్ళము. సో బట్ లాస్ట్ 1 year నుంచి మాత్రం కంప్లీట్గా తగ్గించేస్తాము ఎర్రమట్టి. సో ఇప్పుడు ఏంటంటే కౌడంగ్ ఎక్కువ యూజ్ చేస్తున్నాము.
ఓ
మేకలేరు దగ్గరలో ఉన్న మాకు కొన్ని ఉన్నాయి అన్నట్టు గోశాలలు ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి గోశాలకు వెళ్ళి మేము కౌడంకి తీసుకొస్తాము. సో బాగా ఒక 6 months 1 year ఉన్న కౌడంకు తీసుకొస్తాము. తీసుకొచ్చి దాంట్లో ఎక్కువగా అది మేజర్ ఉంటుంది. దాంట్లో దాని తర్వాత వర్మి కంపోస్ట్ యాడ్ చేస్తాము, వేపపిండి యాడ్ చేస్తాము, ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేస్తాము. సో ఇంకొకటి ఈ లీవ్స్ ఉంటాయి చూడండి, ఎండిపోయిన లీవ్స్ ఉంటాయి చూడండి, వాటిని కూడా స్టోర్ చేసేసేసి వాటిని కూడా దాంట్లో కలుపుతాం.
అవును.
కింద ఒక లేయర్గా పోస్తాం. సో ఈ లీఫ్ ఎండిపోయిన లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కింద అడుగు భాగంలో ముందు పోసిన తర్వాత ఇవన్నీ పెట్టేస్తాం అన్నట్టు. సో దానివల్ల ఏమవుతుందంటే దీనికి బరువు కాకుండా ఉంటుంది మనకి. సో అన్ని ఎరువులు కూడా సక్రమంగా పనిచేస్తాయి అన్నట్టు అంతగా.
అయితే జానీ గారు, ఇక్కడ వెజిటబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇవి పండించడం అంటే అది చిన్న విషయం కాదు. సో దానికి ఎంతో శ్రమతో కూడిన ఇది ఉంటూ ఉంటుంది. కాబట్టి సీడ్స్ వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు మీరు?
కొద్దిగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సీడ్ వేసేటప్పుడు జాగ్రత్తగా తీసుకొని వాటిని జాగ్రత్తతోనే చేసి కాపాడుకోవాలి వాటిని, సీడ్స్ని పెంచుకోవాలి.
ఓకే.
దాంతోపాటుగా మంచి ఎరువులు అవన్నీ వేస్తే మంచి ఈల్డ్ వస్తుంది మనకి, మంచి ఫ్లవర్స్ వస్తాయి మనకి.
ఓకే. సో సీడ్స్ వేసినప్పుడు, సాయిల్ వేసినప్పుడు మెయిన్గా ఏంటంటే వాటర్ టైంకి టైంకి వేస్తూ ఉండాలి. వాటర్ పోస్తేనే దానికి ఎనర్జీ ఉంటూ ఉంటుంది.
Yes yes madam.
So daily morning ఏ టైంకి లేస్తారు, ఎప్పుడు వాటర్ పోస్తారు అండ్ ఈవినింగ్ ఎప్పుడు వాటర్ పోస్తారండి?
మేడం నేను 6 o'clock, మీరు ఎప్పుడైనా వచ్చి చూడండి, 6 o'clock పైనే ఉంటాను.
ఓ
6 నుంచి 7:30 వరకు గార్డెన్లో ఉంటాను.
ఓకే.
సో ప్రతి మొక్క ఎక్కడ ఏముందనేది కూడా తెలుసు మనకి. సో వాటికి వాటర్ రెగ్యులర్గా వాటర్ ఇవ్వడం, మార్నింగ్ టైంలో ఎక్కువగా వాటర్ ఇస్తాను. నాకు సాయంత్రం లేట్ అవుతుంది, ఆఫీస్ నుంచి రావడం లేట్ అవుతుంది కాబట్టి మార్నింగ్ 1.5 hour వరకు నేను మొత్తం గార్డెన్స్ మొత్తం ఒకసారి వాటర్ చేసేసుకొని, ఎక్కడైనా ఏమైనా ఉంటే తీసేసేసుకొని సో చేసేసుకుంటాను.
ఫార్మింగ్ అనేది ఒక responsibility basically చెప్పాలంటే.
Yes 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 madam, yes
సో మీరు ఊరికి వెళ్ళినా కూడా వీటికి వాటర్ పోయడానికి ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాల్సిందే.
yes.
అలాంటి టైంలో ఎవరు దీన్ని మేనేజ్ చేస్తారు? మీ ఫ్యామిలీలోనే ఎవరైనా ఒకరు ఉంటారా, లేకపోతే ఎవరినైనా?
లేదు, ఫ్యామిలీలో అసలు అదే ప్రాబ్లం అవుతుంది. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒకరైతే ఖచ్చితంగా ఉండాలండి. సో ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు కానీ మా మిస్సెస్ కానీ ఉండడం, లేదంటే నేనైనా ఉండడం కానీ జరుగుతుంది అన్నట్టు. అందరూ వెళ్ళడము సాధ్యం కాదు, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్గా గార్డెన్ మనం పెట్టుకున్నాం కాబట్టి. సో దాన్ని 1-2 రోజులు మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి, గార్డెన్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది మనకి. So అందు గురించి ఒకరైతే ఎప్పుడూ ఉండాల్సిందే మేడం.
okay.
వాటర్ అయితే ఇవ్వాలి, మార్నింగ్ వాటర్ ఇస్తాను నేను 6 o'clockకి. It's better suggest కూడా ఏం చేస్తానంటే మార్నింగ్ ఇవ్వడం, వాటర్ ఇవ్వడం అని చెప్పేసి. సో మార్నింగ్ ఇస్తాను. మార్నింగ్ కూడా ఎక్కువ వాటర్ ఇవ్వద్దండి, నార్మల్ ఎక్కువ వాటర్ ఇస్తే ఎల్లోయిష్గా అయిపోతాయి మనకి.
ఓకే.
సో ఇల్లు తగ్గిపోతుంది. సో ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాను వాటర్ కూడా మనకి.
Okay.
So మీకు ఫ్లవర్స్ అని చెప్పాను కదా మేడం.
Yes.
So మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఉన్న చూడండి, మీకు ఇంకొక దీంట్లో ఇంకొక వెరైటీ మనకు
Oh, బ్యూటిఫుల్.
కాస్మోస్లో జినియాలు చూడండి మేడం మనకి జినియాస్. సో జినియాస్లో మనకి ఒక 2 వెరైటీస్ ఉన్నాయి, 2-3 వెరైటీస్ ఉన్నాయి మనకి. వైట్ ఉంది, సో ఈ కలర్ ఉంది మనకి.
ఇక్కడ పర్పుల్ కలర్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. సో దీన్ని ఏమంటారు?
మేడం యాక్చువల్లీ ఇవి మార్నింగ్ గ్లోరీస్ అండి, నాకు చాలా ఇష్టము morning glories.
Yes.
So morning glories ఎక్కువగా నా దగ్గర ఉంటాయి, ఈ సీజన్లో లేవు యాక్చువల్గా. నా దగ్గర ఫేమస్ ఏంటంటే నేను మార్నింగ్ గ్లోరీసే.
Oh, pink and purple colour combination లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్లవర్ ఇది.
సో అంత famous morning glories. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి.
సో జానీ గారు, బేసికల్లీ ఒక పనిని మొదలు పెట్టాలి అంటే మెయిన్ గా ఈ ప్లాంటింగ్ లేకపోతే ఫార్మింగ్ మొదలు పెట్టాలి అంటే ఫస్ట్ లో నిల్ నాలెడ్జ్ తోనే స్టార్ట్ చేస్తారు.
Yes
అది మీకు ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్ది కొద్ది దాని గురించి కొంచెం నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది, అంతే ఇంట్రెస్ట్గా మీరు చేస్తూ ఉంటారు. సో ఫస్ట్గా ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది? అండ్ ఇంకొకటి ఏంటంటే ప్లాంట్స్ కొన్ని చచ్చిపోతూ ఉంటాయి, పురుగులు పట్టడము అలా జరుగుతూ ఉంటాయి. అలా అంటప్పుడు మీరు బాధపడడం ఏమైనా జరిగిందా? ఒకవేళ పురుగులు పట్టినప్పుడు మీరు ఎటువంటి స్ప్రేస్ని మీరు వాడుతూ ఉంటారు? పెస్టిసైడ్స్ అవన్నీ వేస్తూ ఉంటారు కదా?
yes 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 madam. Actually ఇనిషియల్గా ఏంటంటే మేడం, ఈ టమాటా కానీ వంకాయ కానీ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్లో ఎక్కువ ఈల్డ్ వచ్చేది కాదు.
ఓకే.
యాక్చువల్గా ఫెస్ట్ కూడా వచ్చేది. సో దానికి సరైన మనకు తెలియకపోయేది. సో తర్వాత ఏమైందంటే చాలామంది అంటే గార్డెన్స్ మిత్రులు కొంతమంది సజెస్ట్ చేశారు అన్నట్టు, మనకి ఏ ఫెస్ట్ వస్తే మనకి ఏం వాడాలి, సో మనకి ఏంటి అనేది చెప్పారు.
ఓకే.
దానివల్ల అవన్నీ సజెషన్ తీసుకొని మనం అప్లై చేసి సో ఇప్పుడు ఈల్డ్ అనేది మనం పొందుతున్నాం మనకు. ఇప్పుడు నార్మల్గా ఏదైనా ఫెస్ట్ వచ్చిందనుకోండి, వేపనైనా స్ప్రే చేయడము, లేకపోతే షాంపూ స్ప్రే చేయడము, లేదంటే మిగతాది ఇప్పుడు WDC spray చేయడము, వాటికి WDC spray చేయడము.
ఓకే. అవును. ఓకే.
సో ఇంకోటి చౌహాన్ క్యూ మెథడ్ ద్వారా కొన్ని తయారు చేసామన్నట్టు, సో అవి చేయడము. సో ఇవన్నీ చేయడం వల్ల ఏముందంటే మనకి ఈల్డ్ ఎక్కువ వస్తుంది, పూత ఉండి ఈల్డ్ ఎక్కువగా వస్తుంది మనకి.
ఓకే.
సో ఫెస్ట్ కూడా మనకి రాకుండా ఉంటుంది మనకి.
సో మీరు ఏదైతే షాంపూ స్ప్రే చేయడం అని అన్నారో, అంటే దానికి ఈ ప్లాంట్కి స్ప్రే చేయడానికి షాంపూ సపరేట్గా ఉంటుందా, లేకపోతే మనం వాడే షాంపూస్?
లేదు, నార్మల్ షాంపూస్ మనము దాన్ని సో బాటిల్లో కానీ దాంట్లో కానీ స్ప్రే చేయడం, ఎక్కడైతే ఎఫెక్ట్ ఏరియాలో ఉందో సో లీఫ్ మీద అక్కడ అప్లై చేసేసి సో మనం అది చేస్తాం అన్నట్టు.
అన్ని ప్లాంట్స్కి మనం షాంపూ లేకపోతే కొన్ని?
అన్ని వాటికి రావు మేడం, చాలా తక్కువ వాటికి. ఎక్కువ ఎక్కడ వస్తుందంటే మనకి వంగ చెట్లకి ఎక్కువ వస్తుంది మనకి.
ఓకే.
ఇక్కడ ఈ చెట్లకి మనకి ఎఫెక్టెడ్ ఉంటాయి అన్నట్టు ఎక్కువగా.
ఎస్. ఓకే.
ఫెస్ట్ మిల్లీ బగ్స్ కానీ ఫెస్ట్ కానీ వేరే వస్తూ ఉంటాయి. సో వాటికి మనము అప్లై చేయాల్సి ఉంటుంది మేడం. ఎస్ మేడం,
ఈ ఫార్మింగ్ చేసే వాళ్ళందరూ ఒక దగ్గర గెట్ టుగెదర్ అయ్యి ఏమేమి మాట్లాడుకుంటూ ఉంటారు ఫార్మింగ్కి సంబంధించి? సీడ్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం అలా కాకుండా ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే కొత్తగా ఏమన్నా స్టార్ట్ చేద్దామా, ఇలాంటివి కూడా ఏమన్నా డిస్కస్ చేస్తూ ఉంటారా?
డెఫినెట్గా మేడం. యాక్చువల్గా ఏంటంటే హ్యాపీ గార్డెన్ అనే ఒక గ్రూప్ ఉంది. సో ఆ గ్రూప్లో నేను వన్ ఆఫ్ the active మెంబర్ని. సో రీసెంట్లీగా నేను అడ్మిన్గా కూడా అయ్యాను. సో దీంట్లో ఏముంటుందంటే సో ఒక 900 మెంబర్స్ ఉన్నారండి దీంట్లో ఈ గ్రూప్లో. సో ప్రతి నెల మేము ఏం చేస్తామంటే ఒక హోస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 45 మెంబర్స్ 50 మెంబర్స్ వెళ్తాము. సో వెళ్ళి వాళ్ళ గార్డెన్ చూస్తాము. వాళ్ళ గార్డెన్లో వాళ్ళ ఈల్డింగ్ ఎట్లా ఉన్నాయి చెట్లు చూసిన తర్వాత ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఎవరైనా ఒక ఎక్స్పర్ట్ ఇన్వైట్ చేస్తాము. ఎక్స్పర్ట్ సజెషన్ చేస్తాడు అన్నట్టు. సో వాళ్ళ అనుభవాలు చెప్తారు, ప్లస్ ఆ గార్డెన్లో సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చెప్తారు. అదేవిధంగా సీడ్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఇప్పుడు మీ దగ్గర ఉన్న సీడ్స్ అన్నీ కూడా వాళ్ళకి షేరింగ్ అంటుంది అన్నట్టు. సో ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటాము, ఫర్ ఎగ్జాంపుల్ వంగ చెట్టుకు సంబంధించినవి దాన్ని ఎలా పెంచాలి ఏంటి, టమాటా చెట్టుకు సంబంధించినది ఎలా, మిరప చెట్టుకు సంబంధించింది ఎలా, సో ఇవన్నీ మనకి ఆకుకూరలు ఎలా పెంచాలి, వాటికి ఏంటి, వాటికి ఏం పెస్ట్ ఉంది, వాటికి సో ఏమి ఇవ్వాలి అనే దాని గురించి డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ గ్రూప్ ద్వారా చాలా విషయాలు మాకు తెలిసినాయి, అంతకుముందుకు ఏం తెలిసేది కాదన్నట్టు. గ్రూప్ వాళ్ళ చాలా విషయాలు తెలిసి చాలా నేర్చుకొని సో మేము ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాం.
సో జానీ గారు, నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది గార్డెన్ అంతా కూడా. సో మనమంతా తిరిగి చూసాము. మీకు 2 years experience ఉంది ఈ ఫార్మింగ్లో, garden ఫార్మింగ్లో.
Yes madam, yes madam.
So కొత్తగా స్టార్ట్ చేయాలి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి మీరిచ్చే సూచనలు, సలహాలు ఏంటి?
సో నార్మల్గా ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఒకే అడ్వైజ్ ఇస్తున్నాను సార్. యాక్చువల్గా అంటే ఎక్కువ స్టార్ట్ చేయకుండా కొద్దిగా స్టార్ట్ చేయండి. ఒక 20 పార్ట్స్ 30 పార్ట్స్ అట్లా స్టార్ట్ చేయండి, దాంతో స్టార్ట్ చేయండి. నార్మల్గా లీఫ్ వెజిటేబుల్స్ కానీ కొన్ని కూరగాయలు నార్మల్గా టమాటాలు, బేసికల్గా టమాటాలు, వంకాయలు, మనకి మిర్చి, సో ఇట్లా 4-5 రకాల మన కూరగాయలు పెట్టేసుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి సరిపోయేదిగా ఉంటుంది మనకి. ఇంకొకటి, ముందు మిద్దె మీద పెట్టేటప్పుడు మిద్దె ఎలా ఉందని చూసుకోవాలి. లీకేజెస్ ఏమైనా ఉంటే లీకేజెస్ కాకుండా చూసుకోవాలి. సో నార్మల్గా ఏ ప్రాబ్లం అయితే ఏముండదండి. ఎక్కువగా ఎర్రమట్టి వాడకుండా ఉంటే బెస్ట్ అండి. నాకు తెలిసినంత వరకు ఎర్రమట్టి వాడకుండా ఇప్పుడు మన ఇవి ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, అవి ఎక్కువగా మనకి కలెక్ట్ చేసేసుకొని మనకి అదేవిధంగా వర్మీ కంపోస్టు, కోకాపీటు ఈ కాంపోజిషన్లో మనకి పెట్టేసుకుంటే ఎక్కువ బరువు కూడా ఉండదు మనకి. బరువు ఉండకుండా సో మనకి కావాల్సిన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ కూడా మనకి వస్తాయి మనకి.
ఈ ఈల్డ్లో హైయెస్ట్గా మీరు పండించింది ఏంటి అండ్ ఎంత శాతం వరకు పండించారు, ఎన్ని రోజులు పట్టింది?
ఓకే, నాకైతే ఎక్కువగా వచ్చింది మాత్రం వంకాయలు వచ్చాయండి. ఒక 10 వెరైటీస్ వంకాయలు నేను పండించాను వంకాయలు. ఆ తర్వాత టమాటాలు కూడా బాగానే వస్తాయి. సో మిర్చి కూడా బాగానే వస్తుంది. ఎక్కువగా మాత్రం నా దగ్గర బాగా నేను పండించింది మాత్రం వంకాయలండి.
Okay,
చాలా వంకాయలు నా ఇంటికి అవసరమైన కూరగాయలు మాత్రం నేను వస్తాయి మనకి వారానికి.
right. Thank you so much Johnny గారు, and all the very best. ఇంకా మీరు ఇలాంటివి స్టార్ట్ చేసి ఇంకా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఎంతోమంది కొత్తగా స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉంటారు కానీ they'll take time process అంటూ కూడా ఉంటూ ఉంటుంది. సో అలాగా మీరైతే స్టార్ట్ చేశారు and all the very best. ఫ్యూచర్లో ఇంకా ఇలాంటివి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you madam, thank you so much. Nelatalli టీంకి నా ధన్యవాదాలు.